అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకున్న అంశం ఏంటంటే, కవిత చూపు హస్తం వైపు ఎందుకు? తెలంగాణ జాగృత సమితి క్రియాశీలమైందా అని అనుకున్నట్లయితే అయి క్రియాశీలమైందనే చెప్పవచ్చు. ఇక ఈ వీడియోలోని పూర్తి సారాంశం తెలుసుకున్నట్లయితే, తెలంగాణ జాగృత సమితి అధ్యక్షురాలైనటువంటి కవిత కేసీఆర్ కుమార్తె, కేసీఆర్ గారాల పట్టి, ఇది అందరికీ తెలిసిందే. తెలంగాణ ఉద్యమాన్ని నెత్తి మీద పెట్టుకుని టీఆర్ఎస్ పేరుతో తెలంగాణలో ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కేసీఆర్ ఒక ఉద్యమం నడుపుతుంటే దానికి ప్యారలల్గా టీఆర్ఎస్తో సంబంధం లేకుండా తెలంగాణ జాగృత సమితి సమితి అనే ఒక సంస్థను పెట్టి ఒక కేటీఆర్ కూతురుగానే కాకుండా తెలంగాణ మొత్తం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక గుర్తింపు పొందినటువంటి ఉద్యమ నాయకురాలుగా కల్వకుంట్ల కవిత ఎదిగింది. కేసీఆర్ కుమారుడైనటువంటి కేటీఆర్ కంటే కూడా కవిత సీనియర్ అనే చెప్పుకోవచ్చు రాజకీయాలలో. రాజకీయాలలో కానీ తెలంగాణ సాధించడంలో ఉద్యమ నాయకురాలుగా కానీ అన్నీ ఏ ఏ వైపు చూసుకున్నా కూడా కేటీఆర్ కంటే సీనియర్ నాయకురాలు. సరే, ఎలాగైతే తెలంగాణ జాగృత సమితి ద్వారా ఒక ప్రత్యేకమైన గుర్తింపును పొందింది. ఎట్టకేలకు రాష్ట్రం విడిపోయి తెలంగాణ సపరేట్ అయిన తర్వాత టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత టీఆర్ఎస్లో టీఆర్ఎస్ తరఫున ఎమ్మెల్సీగా కావటం, ఒకసారి ఎంపీగా గెలవటం, ఎమ్మెల్సీగా ఎంపీగా వివిధ హోదాల్లో పనిచేసింది. సరే, కొన్ని అనివార్య కాల పరిస్థితులలో మద్యం ఢిల్లీ మద్యం కేసులో కవిత అరెస్టు కావటం జరిగింది. మద్యం కేసులో వాస్తవం ఎంత, నిజంగా జరిగిందా లేదా అని ఒక పక్కన పెట్టినట్లయితే దాదాపు సంవత్సరం రోజులు తీహార్ జైల్లో ఉన్నది. ఒక ముఖ్యమంత్రి కూతురుగా, ఒక రాష్ట్ర ప్రాంతీయ పార్టీ అధ్యక్షుడ అధ్యక్షుడిగా, పవర్ఫుల్ ముఖ్యమంత్రి అయినటువంటి కేసీఆర్ కూతురిగా అన్ని రోజుల పాటు జైల్లో ఉండటం ఒక రకంగా టీఆర్ఎస్కి, టీఆర్ఎస్ శ్రేణులకి, అంటే బీఆర్ఎస్గా మారినటువంటి టీఆర్ఎస్ పార్టీకి అన్నిటి కూడా కొంత ఇబ్బందికరంగా ఉన్నది.
అంటే తెలంగాణ వాళ్ళు కానీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కానీ ఇక్కడ జీర్ణించుకోలేని అంశం ఏంటంటే మద్యం కేసులో కవిత అరెస్టు కావటం. సహజంగా వేరు వేరు కారణాలలో అనేక వేరే వేరే ఆర్థిక ఫైనాన్షియల్ సంబంధించిన వేరు వేరు బ్యాంకింగ్ వాటిల్లో అరెస్ట్ అయినా కూడా అది వేరే ఒక రకంగా ఉంటుంది. ఒక మహిళ అయి ఉండి మద్యం స్కామ్లో అరెస్టు కావటం అనేదే కొంచెం పార్టీకి కానీ కేసీఆర్కి కానీ కేటీఆర్కి కానీ పార్టీ శ్రేణులందరికీ కూడా కొంచెం ఇబ్బందికరంగా తయారైంది. ఇప్పుడు ఆ కేసు యొక్క వాస్తవ పరిస్థితుల్లోకి అది వాస్తవమా లేకపోతే కల్పితమా, రాజకీయం కోసం అరెస్ట్ అయిందనే దాని గురించి మనం ఇప్పుడు దాని జోలికి పోవట్లా, అది వేరే సబ్జెక్టు. సరే, ఎట్టకేలకు ఏదో రాజకీయ కారణాల వల్ల లేకపోతే ఏదో మొత్తం మీద బెయిల్ మీద విడుదల కావటం జరిగింది. సరే, ఈ బెయిల్ విడుదల కావటానికి ముందు బీఆర్ఎస్కి బీజేపీకి మధ్య కొన్ని ఒప్పందాలు జరిగినాయని కూడా రాజకీయాల్లో ఒక చర్చ చర్చలు జరిగాయి. హల్చ ఈ విధంగా వార్తలు కూడా హల్చల్ చేయడం జరిగింది. సరే, అది వాస్తవమో కాదో తర్వాత దాని సంగతి. ఎట్టకేలకు విడుదలైనటువంటి కవితని కవితకి పార్టీలో ప్రాముఖ్యత తగ్గటం మొదలైంది. అటు తండ్రి దగ్గర నుంచి కానీ, సోదరుడి దగ్గర కానించి కానీ, అటు హరీష్ రావు దగ్గర కానించి కానీ ఆదరణ ఇంతకుముందు ఉన్నంత ఆదరణ లేకపోవటం, క్రమేణా ప్రాముఖ్యత తగ్గటం కూడా జరిగింది. దీన్ని కవిత ఐడెంటిఫై జరగటం, తదనంతర పరిణామాలలో బీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో ఓడిపోవటం, కాంగ్రెస్ అధికారంలో రావటం జరిగింది. ఎట్టకేలకు క్రమేణా బీఆర్ఎస్ పార్టీలో కవితని పక్కన పెట్టడం కూడా మొదలైంది. అది పక్కన పెట్టడం మొదలైందని ప్రజలకు ఇప్పుడు తెలిసింది, కానీ ఇది ఎప్పటి నుంచో జరుగుతుంది అంతర్గతంగా. సరే, ఎట్టకేలకు మొన్న జరిగినటువంటి ప్లీనరీ సమావేశంలో కేసీఆర్ బీజేపీని ఎక్కువగా విమర్శించకపోవటాన్ని ఒక తప్పుగా ఎంచుకొని కవిత లెటర్ రాయటం జరిగింది. ఆ లెటర్ బయటికి పొక్కటం కూడా జరిగింది. అంటే కవిత అంత అన్ని పరిస్థితి ఒక లెటర్, తండ్రికి లెటర్ రాటే రాసే అంత స్టేజీ దాకా వచ్చిందంటే వాళ్ళ మధ్య గ్యాప్ ఎంత ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. అంటే అరెస్ట్ కాకముందు ఆ ఢిల్లీ మద్యం కేసులో నువ్వు ఇన్వాల్వ్ కావద్దని కూడా తండ్రి ఒక పక్క సోదరుడు ఇద్దరు కూడా చెప్పినట్టు ముందుగానే కవితని హెచ్చరించినట్లు కూడా కొన్ని వార్తలు వచ్చినాయి. సరే, వీళ్ళు కూడా దాన్ని మద్యం కేసులో కూతురు అరెస్ట్ చేసుకోకపోవడం, అరెస్ట్ కావడం కేసీఆర్ కూడా జీర్ణించుకోలేకపోయాడు. సరే, దాని దాని మీద కోపంతోనో ఎందువల్లతోనో కానీ పార్టీలో ప్రాముఖ్యత తగ్గసాగింది. ఎప్పుడైతే పార్టీలో ప్రాముఖ్యత తగ్గటం, కవితకి ఇబ్బందికర పరిస్థితుల్లో తయారైంది. ఒక రాష్ట్ర స్థాయిలో ఒక ఉద్యమాన్ని నడిపినటువంటి నాయకురాలు ఇప్పుడు ప్రాముఖ్యత తగ్గించుకొని రాజకీయ ప్రాధాన్యత లేకుండా ఉండాలంటే అది ఎవరు ఒక రాజకీయ నాయకులు ఎవరు తట్టుకోలేరు, జీర్ణించుకోలేరు. సరే, ఇప్పుడు కవిత ముందు ఉన్నటువంటి దారులు ఏంటి? పార్టీలో నాకు ప్రాముఖ్యత తగ్గింది కాబట్టి నా దారి నేను చూసుకోవాలి. కవిత ముందు రెండు దారులు ఉన్నాయి. సోదరుని తండ్రిని కాదని పార్టీలోంచి బయటికి పోయి బీజేపీలో చేరటం లేదా కాంగ్రెస్లో చేరటం. ఇంకా మూడో దారి సొంతంగా ఆల్రెడీ తెలంగాణ తెలంగాణ జాగ్ జాగృతి సమితి అనే ఒక పార్టీ ఉంది కాబట్టి దాన్ని రాజకీయ పార్టీగా మార్చి పార్టీ పెట్టుకోవటం. ఈ మూడు దారులనే ఉన్నాయి. ఈ మూడు దారుల్లో బీజేపీలో చేరాలంటే బీజేపీ మొన్నటిదాకా జైల్లో ఉంచి అరెస్ట్ చేసి జైల్లో ఉంచింది కాబట్టి కవితని బీజేపీలో చేర్చుకోవటం వల్ల బీజేపీకి వచ్చే పెద్ద ఉపయోగం కూడా లేదు. ఎందుకంటే బీజేపీ వాళ్ళు ఏ పని చేసినా కూడా రాజకీయంగా లాభం ఎంత నష్టం ఎంత అనేది ఆలోచిస్తారు. కవితని అడ్డం పెట్టుకొని కేసీఆర్నే వాళ్ళు దారిలోకి తెచ్చుకున్నారు. కేసీఆర్ మీద కూడా కొన్ని కేసులు ఉన్నాయి. ఆల్రెడీ బీఆర్ఎస్ అనేది అంతర్గతంగా బీజేపీకి సరెండర్ అయింది, అది ప్రజలకు కూడా అర్థమైంది. మొన్న పార్లమెంట్ ఎలక్షన్లో అలా సరెండర్ కాబట్టే బీజేపీకి ఎక్కువ సీట్లు వచ్చినాయి టీఆర్ఎస్ కంటే కూడా. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ బీజేపీకి సరెండర్ అయింది కాబట్టి నేను బీజేపీలో నాకు అంత ప్రాముఖ్యత ఎవరు, నన్ను చేరమని చేర్చుకోవటం కూడా కష్టమే అవుతుందని ఒక అంచనాకు వచ్చినటువంటి కవిత ఇక తర్వాత ఆప్షన్గా కాంగ్రెస్ వైపు చూసింది. కాంగ్రెస్ వైపు చూసి కాంగ్రెస్లో చేరుతాను, నాకు మంత్రి పదవి ఇస్తే నేను ఇంతమందిని ఎమ్మెల్యేలు కూడా తీసుకొస్తానని ఒక మెసేజ్ వాళ్ళకి పంపించి సంప్రదింపులు జరపటం జరిగింది. కాంగ్రెస్లో కొంతమంది నాయకులు ఒప్పుకున్నా కూడా, అధిష్టానం ఢిల్లీలో అధిష్టానం కూడా ఒప్పుకున్నా కూడా ముఖ్యమంత్రి కొంతమంది నాయకులు ఇక్కడ ఒక రకమైన చర్చ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు కవితను మనం చేర్చుకున్నట్లయితే బీఆర్ఎస్లో ఉండే తగాదాల్ని మనం ప్రోత్సహించినట్టు అవుద్ది. బీఆర్ఎస్లో మనం వాళ్ళ దగ్గర ఉండే సమస్యను అడ్డం పెట్టుకుని మనం బీఆర్ఎస్లో ఉండే గొడవకు మనం కారణమని ప్రజల్లోకి మెసేజ్ పోతుంది. ఇదొక పాయింట్. అదేవిధంగా ఒక మద్యం కుంభకోణంలో అరెస్ట్ అయినటువంటి కవితని మనం ఇప్పుడు చేర్చుకోవటం వల్ల బీజేపీని మనం ఇంతకుముందు చేసినటువంటి విమర్శలన్నిటికీ కూడా అర్థం ఉండదు. ఎందుకంటే ఎవరైతే స్కాముల్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా బీజేపీలో చేరుతున్నారు తప్పించుకోవటానికి.
ఇప్పుడు కాంగ్రెస్లో, ఒకప్పటి కాంగ్రెస్లో స్కాములు గోల ఉండేది. ఇప్పుడు రాహుల్ గాంధీ వచ్చి రాహుల్ గాంధీ బాధ్యతలు చేపట్టిన తర్వాత ఒక క్లీన్ ఇమేజ్ అనేది కాంగ్రెస్కు ఉంది. అంటే అధ్యక్షులుగా రాహుల్ గాంధీ ఉన్నా లేకపోయినా కూడా పూర్తి న్యాయకత్వం అనేది రాహుల్ గాంధీ కనుసన్నల్లోనే జరుగుతుంది. రాహుల్ గాంధీ కానీ ప్రియాంక గాంధీ కానీ సోనియా గాంధీ కానీ ముగ్గురు కూడా క్లీన్ ఇమేజ్ ఉన్నట్టే లెక్క. వాళ్ళేదో నేషనల్ హెరాల్డ్ కేసు ఏదో కొంత బీజేపీలో ఉంటున్నప్పటికీ అది ఇప్పటి నుంచి కాదు, చాలా రోజుల నుంచి ఉంది. అది వాస్తవం ఎంత లేకపోతే రాజకీయ కారణాలు అనేది అది వేరే సంగతి. కాబట్టి ఇప్పుడు ఈ కవితని మనం చేర్చుకోవటం వల్ల మనం బీజేపీని విమర్శించేటటువంటి హక్కును కోల్పోతాం. ఎందుకంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ల ముందు మేము అవినీతిని సహించం, అవినీతిని పూర్తిగా ప్రాలదో పారద్రోలుతామనే నినాదంతో అధికారంలోకి వచ్చారు. ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ అధికారం చేపట్టిన తర్వాత ఒక్క అవినీతి పరుడికి కూడా శిక్ష పడలేదు. అంతకుముందు మన్మోహన్ సింగ్ ప్రభుత్వంలో అనేక మంది అవినీతి పరులను జైలుకు పంపించాం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రభుత్వంలో ఒక్క అవినీతి పరుడు కూడా జైలుకు పోలేదు. రాజకీయ కక్షతో ప్రతిపక్ష నాయకుల్ని అరెస్టు చేయటమే కానీ నిజమైన ఆర్థిక నేరస్తులను ఎవరిని అరెస్టు చేసి శిక్షింపబడలేదు అని కాంగ్రెస్ తరచూ విమర్శిస్తూ ఉంది. కాబట్టి ఇప్పుడు మనం కవితని చేర్చుకుంటే దాన్ని మనం నెత్తినేసుకున్నట్లేను, ఆ పార్టీలో అంతర్గత కలహాలుగా మనం ప్రోత్సహించినట్లు అవుతుందని చెప్పి కాంగ్రెస్ దీన్ని సున్నితంగా తిరస్కరించడం జరిగింది. ఇంకా ఎప్పుడైతే కాంగ్రెస్ తిరస్కరించిందో కవితకున్న ఏకైక ఆప్షన్ తెలంగాణ జాగృత సమితిని యాక్టివేట్ చేయటం. తెలంగాణ జాగృత సమితిని యాక్టివేట్ చేసి మళ్ళీ కార్యకలాపంలోకి వచ్చి ప్రజల్లో చైతన్యం తేటం వల్ల, ప్రజల్లో తిరగటం వల్ల, ప్రజల్లోకి ప్రజల సమస్యల్ని లేవనెత్తటం వల్ల, విమర్శించటం వల్ల, ఇప్పుడు ప్రభుత్వం మీద విమర్శించటం వల్ల అది బీఆర్ఎస్లో ఒక ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతుంది. అంటే కేసీఆర్ కూతురుగా గుర్తింపు పొందింది, కేసీఆర్ కూతురుగా కూతురుగానే కాకుండా ఒక ఉద్యమ నాయకురాలుగా కూడా ఉద్యమాన్ని నడిపించింది ముందుండి. కాబట్టి ఎంతో కొంత ఇమేజ్ అనేది కవితకి ఖచ్చితంగా ఉంది. కాబట్టి అది బీఆర్ఎస్ ఓటు బ్యాంకుకి, బీఆర్ఎస్కి ఇబ్బందికరంగా తయారవుతుంది అని విశ్లేషకులు చెప్తున్నారు. కాబట్టి ఈ విధంగా తెలంగాణ జాగృతి సమితిని యాక్టివేట్ చేయటం వల్ల బీఆర్ఎస్ను కూడా దారికి తెచ్చుకోవచ్చు అనే ఒక ఆలోచన కూడా కవితకు ఉండొచ్చు. బీఆర్ఎస్ని తండ్రిని తమ బ్రదర్ సోదరుని దారికి తెచ్చుకొని ఒక నాకు టీ బీఆర్ఎస్లో కూడా మంచి పొజిషన్ వచ్చేటట్లు నేను ఒక ఒక రకమైనటువంటి హామీ తీసుకోవాలి, నాకు మంచి పొజిషన్ ఇవ్వాలి అనే హామీని తీసుకోవాలి. నేను వాళ్ళ దగ్గర ఈ హామీని తీసుకోవాలంటే ఖచ్చితంగా తెలంగాణ జాగృతి సమితిలో యాక్టివేట్ అయ్యి దాన్ని మళ్ళీ నేను ఒక రాజకీయ పార్టీగా మార్చాలి అనే ఆలోచనలో కవిత ఉన్నట్టు త్వరలో తెలంగాణ జాగృత సమితి అనే రాజకీయ పార్టీని ప్రకటించవచ్చు అనే ఒక అంచనా అంచనాకి రాజకీయ పరిశీలకులు, విశ్లేషకులు వస్తున్నారు. ఇది ఈ వీడియో యొక్క పూర్తి సారాంశం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం, ధన్యవాదాలు.